Hi, welcome to gotrends with Tej. And ఈ రోజు నేను వచ్చేసి Ramdev Matching Centre లో ఉన్నాను. సో మనం ఇవి షాప్ లో వచ్చేసి వీడియోస్ అయితే ప్రీవియస్ గా అయితే చేస్తూనే ఉన్నాము. సో ఈ రోజు కొత్త కలెక్షన్ అయితే వచ్చింది. సో ఆ కలెక్షన్ చూద్దాం ఈ రోజు వీడియోలో వచ్చేసి. సో మనకి ఎగ్జాక్ట్ Location వచ్చేసి మనకి నిజాంపేట నుంచి వచ్చేటట్టయితే మనకి బాటా షోరూమ్ ఉంటుంది అనమాట. మనకి బాటా షోరూమ్ పక్క లైన్ లో స్ట్రైట్ గా వచ్చేస్తే మనకి ఆ, ప్రతీక్ పుష్పక్ అపార్ట్మెంట్స్ ఉంటాయి లెఫ్ట్ సైడ్ లో. అది దాటిన తర్వాత మనం లెఫ్ట్ తీసుకుంటాం అనమాట. లెఫ్ట్ తీసుకున్న తర్వాత మనం కొంచెం ముందుకు వస్తే మనకి లెఫ్ట్ సైడ్ లో రెజీనా ఆయిస్టర్ బిల్డింగ్స్ ఉంటే దాని ఆపోజిట్ లోనే ఉంటుంది Ramdev matching centre. And నేను క్లియర్ అడ్రస్ వచ్చేసి కింద డిస్క్రిప్షన్ బాక్స్ అయితే మెన్షన్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ఒకసారి షాప్ అయితే విజిట్ చేయండి, ఎందుకంటే కలెక్షన్ అయితే చాలా బాగుంది అనమాట. మన క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. ఎవరైనా ఒకసారి విజిట్ చేస్తే కనుక మనకి క్లాత్ ఫ్యాబ్రిక్ మనం టచ్ చేసి ఫీల్ అవుతాం కాబట్టి ఆ క్వాలిటీ అనేది క్లియర్ గా అర్థమవుతుంది. సో ఒకసారి మనం వీడియోలోకి వెళ్ళిపోయి కలెక్షన్ అయితే చూసేద్దాం. సో స్టార్టింగ్ ప్రైస్ నుంచి అయితే చూపించట్లేదు వీడియోలో, ఎందుకంటే వీళ్ళ దగ్గర వచ్చేసి మనకి లైనింగ్ క్లాత్స్ నుంచి ఫాల్స్ దగ్గర నుంచి అన్ని మెటీరియల్స్ దొరుకుతాయి అనమాట. సో అది వచ్చేసి మనం లాస్ట్ లో కవర్ చేద్దాము, అంటే టోటల్ గా ఏమేమి ఉంటాయి అనేది. సో ఇప్పుడు వచ్చేసి మనం డిజైనర్ కలెక్షన్ అయితే చూస్తున్నాం అనమాట. సో ఇది వచ్చేసి మనకి గజ్జి సిల్క్ లో ఉన్న ఫ్యాబ్రిక్ ఇది. సో లెహెంగాస్ కి ఇప్పుడు బాగా ట్రెండింగ్ లో ఉందన్నమాట. సో ఇందులో కూడా మన కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. ప్రతి ప్యాటర్న్ లో వచ్చేసి మనకి ఈజీగా six to seven colour options అయితే ఉంటాయి. సో ఇవి లెహెంగాస్ కి ఇప్పుడు బాగా ట్రెండింగ్ లో ఉన్నాయి. సో సేమ్ మనకి రా సిల్క్ ఫీల్ ఫ్యాబ్రిక్ ఉంటుంది అనమాట. చూడండి, ఫాలింగ్ రా సిల్క్ చాలా బాగుంటుంది క్వాలిటీ అయితే. మనకి ఇక్కడ వచ్చేసి డీర్ ప్యాటర్న్ తో వచ్చింది.
ఇప్పుడు చూస్తుంది వచ్చేసి మనకి ప్యూర్ న్యాచురల్ క్రేప్ ఫ్యాబ్రిక్ అనమాట. అండ్ దీని మీద వచ్చేసి కూడా మనకి అవుట్ లైన్ వర్క్ ఇచ్చారు చూడండి, సీక్వెన్స్ విత్ జరీ వర్క్ తో చాలా బాగుంది. మొత్తం ఇప్పుడు బాగా ట్రెండింగ్ లో ఉన్న ప్యాటర్న్ అనమాట. ఇది కూడా వచ్చేసి మనకి కౌ డిజైన్, కలంకారీ ప్యాటర్న్. అండ్ కింద వచ్చేసి కూడా మనకి లేస్ వర్క్ ఇచ్చారు. సో ఇది కూడా బాగా ట్రెండింగ్ లో ఉన్న ప్యాటర్న్. మంచి లావెండర్ కలర్ కూడా బాగా ట్రెండింగ్ లో ఉంది. అండ్ ఇందులో కూడా మనకి మంచి కలర్స్ అయితే ఉన్నాయి అనమాట. అన్ని సెల్ఫ్ వస్తాయి మనకి. సో ఇప్పుడు చూస్తున్న వచ్చేసి కలర్ ఆప్షన్స్ అనమాట ఇందులో వచ్చేసి మనకి. సో అన్ని కూడా మనకి మంచి ట్రెండింగ్ కలర్స్ ఉన్నాయి. సో ఇప్పుడు చూస్తుంది వచ్చేసి మనకి ప్యూర్ విస్కాస్ చందేరి ఫ్యాబ్రిక్ అనమాట. అండ్ దీని మీద వచ్చేసి కూడా మనకి సెల్ఫ్ వర్క్ వస్తుంది. చాలా బాగుంది అనమాట. సటిల్ గా ఉంటుంది, అంటే క్లాస్ క్లాసిక్ గా ఉంటుంది అనమాట. ఈ మన యోక్ పార్ట్స్ కి కానీ లేకపోతే దుపటాస్ కి కానీ బ్లౌజెస్ కి కానీ చాలా బాగుంటుంది. అండ్ దీనిలో కూడా మనకి కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి.
డిజైన్ కూడా వేరే వేరే.
యా, డిజైన్ కూడా చేంజ్ అవుతుంది. అంత క్రీపర్ వర్క్ లాగా వస్తుంది అనమాట మనకి. మొత్తం ఇదంతా సీక్వెన్స్ తో ఇచ్చారు. అండ్ మిడిల్ లో మనకి థ్రెడ్ వర్క్ ఉంటుంది, self colour thread work.
Colour అని unique colour, memory colour ఉంది.
Yeah, ఇందులో వచ్చేసి మనకి ఈజీగా six to seven colour options అయితే అవైలబుల్ లో ఉన్నాయి. ఇప్పుడు చూస్తుంది వచ్చేసి మనకి టాబీ సిల్క్ ఫ్యాబ్రిక్ అనమాట. సో చాలా స్మూత్ గా ఉంటుంది, ఫాలింగ్ ఉంటుంది అనమాట. సో సేమ్ మనకి ఆర్గెన్జా మిక్స్డ్ ఎట్లా ఉంటుంది అలానే ఉంటుంది, కాకపోతే ఇది ఫీల్ ఇంకా వేరేగా ఉంటుంది. మొత్తం వచ్చి మనకి డిజిటల్ ప్రింట్ రన్ అవుతుంది. అండ్ మధ్యలో వచ్చేసి సీక్వెన్స్ వర్క్.
సారీస్ కి క్లాసిక్ కలర్.
సో చూడండి ఎంత బాగుందో. సో మనం ఏమైనా శారీస్ కి పేర్ చేసుకున్నా కానీ చాలా బాగుంటుంది అనమాట. సో ఇందులో కూడా మనకి మంచి కలర్ ఆప్షన్స్ అయితే అవైలబుల్ లో ఉన్నాయి. సో అన్ని కూడా మనకి పేస్టల్ షేడ్స్ అనమాట, చాలా బాగున్నాయి.
దీంట్లో త్రీ డిజైన్స్ ఉంది.
ఓకే, ఇందులో వచ్చేసి టోటల్ త్రీ డిజైన్స్ ఉన్నాయి. అంటే మనకి ప్యాటర్న్స్ చేంజ్ అవుతూ ఉంటాయి అనమాట దీని మీద ఉన్న ప్యాటర్న్. యా, ఇది కూడా చాలా బాగుంది.
ఇది ఇది పెట్టు.
సో శారీకి అయితే చాలా బాగుంటుంది. సో శారీకి అయితే చాలా బాగుంటుంది అనమాట. ఇది వచ్చేసి ఇందాక చూపించిన ప్యాటర్నే కదా స్టార్టింగ్.
ఇది వేరే, ఇది వేరే. ఇందాక చూసింది వేరే ఉంది, ఆప్ ఉంది, ఇది కరువు.
ఓకే, సో టోటల్ గా ఇందులో వచ్చేసి త్రీ ప్యాటర్న్స్ ఉన్నాయి. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి అనమాట. ఇందులో అన్ని కూడా మనకి పేస్టల్ షేడ్సే.
ట్వంటీ కలర్స్ ఉంది.
సో టోటల్ గా ఇందులో వచ్చేసి ట్వంటీ కలర్ షేడ్స్ అవైలబుల్ లో ఉన్నాయి.
మెమరీ ఆఫ్ కలర్స్. ఇది ఇంకొక డిజైన్ వేరే.
ఇది ఇంకొక ప్యాటర్న్.
కలర్ ఆప్షన్ చాలా బ్లాక్ అయి భలే ఉంది.
ఓకే, బ్లాక్ వచ్చేసి మనకి టిష్యూ ఫ్యాబ్రిక్ అనమాట. సో టిష్యూలో కూడా ఫాలింగ్ ఉంది, ఇది చూడండి. టిష్యూ చాలా స్టిఫ్ గా ఉంటుంది, కాకపోతే ఇది ఫాలింగ్ లో ఉందన్నమాట. మన శారీస్ కి ఆ శారీస్ కానీ లేదా క్రాప్ టాప్స్ కానీ చాలా బాగుంటుంది. కింద వచ్చేసి మనకి ఇలా కట్ వర్క్ స్టైల్లో ఇచ్చారు, chicken Carey cut work style అనమాట. So self colour work chikankari స్టైల్లో వస్తుంది ఈ వర్క్ కూడా మనకి సెల్ఫ్ లో. ఇందులో మనకి కలర్ ఆప్షన్స్ అయితే అవైలబుల్ లో ఉన్నాయి.
సో నేను ప్రైజెస్ ఏది రివీల్ చేయట్లేదు. మీరు కనుక నియర్ బై ఉంటే కనుక స్టాక్ అయితే కొత్త స్టాక్ వచ్చిందనమాట. నియర్ బై ఉంటే కనుక షాప్ అయితే విజిట్ చేయడానికి ట్రై చేయండి. సో మనకి ఆన్లైన్ సర్వీస్ అయితే అవైలబుల్ లేదు. ఇప్పుడు చూస్తుంది వచ్చేసి మనకి షిమ్మర్ క్లాత్ అనమాట. అండ్ షిమ్మర్ మీద వచ్చేసి మనకి ఇదంతా ఫాయిల్ ప్రింట్ వస్తుంది. సిల్వర్ అండ్ గోల్డ్ లో ఇచ్చారు లోటస్ ఫ్లవర్ ప్రింట్ తో. ఇది కూడా చాలా క్లాసీగా ఉంది మనకి. ఇది కూడా మనకి మంచి పట్టు శారీస్ కి కూడా మనం బ్లౌజెస్ ని పేర్ చేసుకోవచ్చు దీంతో. సో ఇందులో కూడా మనకి కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. సో ఇవి వచ్చేసి కలర్ ఆప్షన్స్ అన్నమాట. సో ఇప్పుడు చూస్తుంది వచ్చేసి మనకి స్లబ్ కాటన్ లో ఉంటుంది అనమాట ఫ్యాబ్రిక్ వచ్చేసి. అండ్ దీని మీద వచ్చేసి కూడా మనకి సేమ్ చికెన్ కర్రీ వర్క్ ఎట్లా రన్ అవుతుందో సేమ్ అలానే సెల్ఫ్ కలర్ థ్రెడ్ వర్క్ లో ఇచ్చారు. అండ్ మిడిల్ లో వచ్చేసి సీక్వెన్సెస్ సిల్వర్ సీక్వెన్స్ హైలైట్ చేశారనమాట. చూడటానికి చాలా క్లాసీగా ఉంది. అండ్ ఇది కూడా మనకి యోక్ పార్ట్స్ కానీ బ్లౌజెస్ కి కానీ అండ్ మనకి క్రాప్ టాప్స్ కి చాలా బాగుంటుంది. ఇందులో కూడా మనకి కలర్ ఆప్షన్స్ అయితే అవైలబుల్ లో ఉన్నాయి. సో ఇప్పుడు చూస్తున్న వచ్చేసి మనకి విస్కోస్ ఫ్యాబ్రిక్ అనమాట. దీని మీద వచ్చేసి టోటల్ గా సిల్వర్ అండ్ గోల్డ్ అనమాట. ఇదంతా కూడా మనకి వీవింగ్, ప్రింటింగ్ అయితే కాదు, ఫాయిల్ ప్రింట్ అయితే కాదు, అంతా వీవింగ్ అనమాట. సో చాలా బాగుంది, చాలా బాగుంది అనమాట ఫ్యాబ్రిక్ ఫీల్. ఇందులో కూడా మనకి మంచి colour options ఉన్నాయి.
Saris classical
సో శారీస్ కి కానీ ఆ దుపట్టాస్ కి కానీ క్రాప్ టాప్స్ కి కానీ చాలా బాగుంటుంది అనమాట. అండ్ ఇందులో కూడా మనకి మంచి కలర్ ఆప్షన్స్ అయితే అవైలబుల్ లో ఉన్నాయి. సో మనకి ప్రైస్ వచ్చేసి around three sixty to three fifty అలా పడుతుంది అనమాట. ఇప్పుడు చూసిన వచ్చేసి మనకి విక్టోరియా సిల్క్ ఫ్యాబ్రిక్ అనమాట. అండ్ ఇందులో కూడా మనకి కలర్ ఆప్షన్స్ అయితే అవైలబుల్ లో ఉన్నాయి.
ట్వంటీ ఫైవ్ కలర్స్ ఉంది.
యా ఇందులో వచ్చేసి టోటల్ గా twenty five colour options available లో ఉన్నాయి. సో ఇవి వచ్చేసి కలర్ ఆప్షన్స్ అనమాట. సో మనకి మంచి pastel shades and dark shades లో కూడా ఉన్నాయి ఇవి. ఇప్పుడు చూసిన వచ్చేసి మనకి విస్కోస్ టిష్యూ ఫ్యాబ్రిక్ అనమాట. అండ్ దీని మీద వచ్చేసి కూడా మనకి self colour thread work and with sequence highlight చేశారు. సీక్వెన్స్ బూటీస్ అనమాట ఇవంతా. సో మనకి ఇవి కూడా మనకి యోక్ పార్ట్స్ కి కానీ లేకపోతే బ్లౌజెస్ కానీ చాలా బాగుంటాయి. అండ్ ఇందులో కూడా మనకి మంచి పేస్టల్ షేడ్స్ లో ఉన్నాయి అనమాట అన్ని. చూస్తుంది వచ్చేసి మనకి టాపా సిల్క్ ఫ్యాబ్రిక్ అనమాట. అండ్ ఇది కూడా మనకి కొత్త ఫ్యాబ్రిక్. అండ్ కింద వచ్చేసి కూడా మనకి మొత్తం కలంకారీ పెయింటింగ్ ఎలా వస్తుందో అలా పెయింటింగ్ వర్క్ అనమాట. అండ్ దానికి వచ్చేసి మనకి అవుట్ లైన్ కర్దానా వర్క్ ఇచ్చారు. సో మనకి పైన కూడా బార్డర్ వర్క్ లాగా ఇలా పెయింటింగ్ లోనే వస్తుంది. సో చాలా లైట్ వెయిట్ ఉంటుంది అనమాట, బాగుంటుంది మనకి. అండ్ ఇందులో కూడా మనకి కలర్ ఆప్షన్స్ అయితే అవైలబుల్ లో ఉన్నాయి.
మోడల్ కలర్ ఆప్షన్
ఇది ఇంకొక ప్యాటర్న్,
ఇది ఒక ప్యాటర్న్. ఇది వచ్చేసి కలంకారీ.
అదొక ప్యాటర్న్. సో ఇది వచ్చేసి మనకి కలంకారీ హ్యాండ్ వర్క్ తో హైలైట్ చేశారు. అండ్ ఇది మొత్తం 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 కూడా మనకి పర్ల్ అండ్ కర్దానా వర్క్ తో హైలైట్ చేశారు అవుట్ లైన్ తో.
దీంట్లో కూడా colour option seven to eight ఉంటుంది.
ఇందులో కూడా మనకి seven to eight colour options available లో ఉన్నాయి.
ఇది ఇప్పుడు నడుస్తుంది కింద లేడీస్ కలంకారీలో lady villages village ladies double dual shade మళ్ళీ డ్యూయల్ షేడ్ మళ్ళీ కలర్.
ఎవరైనా కొంచెం యూనిక్ గా యూనిక్ గా ట్రై చేయాలి అనుకుంటే ఇలాంటి వాటి ట్రై చేయొచ్చు అనమాట. ఇప్పుడు అన్ని మాక్సిమం అన్ని బెనారస్ వే ఎక్కువ ట్రెండింగ్ లో ఉన్నాయి కదా. సో ఎవరైనా యూనిక్ గా వెళ్ళాలి అనుకుంటే వీటిని ట్రై చేయొచ్చు. ఇది కూడా చాలా బాగుంది. అంతా మనకి కిందంతా కూడా మనకి ఆ పెయింటింగ్ స్ట్రక్చర్స్ తో ఇచ్చారు చూడండి. దానికి అవుట్లైన్ వచ్చేసి కర్దానా వర్క్ తో హైలైట్ చేశారు.
మళ్ళీ షేడెడ్ వచ్చింది టూ టూ షేడ్స్.
సో ఇది వచ్చేసి మనకి ట్రెడిషనల్ కాన్సెప్ట్ లో ఉంది చూడండి. మొత్తం మనకి వింటేజ్ స్టైల్లో ఉంటుంది అనమాట. కాన్సెప్ట్ అంట కాన్సెప్ట్ వైజ్ గా ఇచ్చారు ఇదంతా కూడా మనకి ప్యాటర్న్. అండ్ పైన వచ్చేసి మనకి ఇలా షేడెడ్ లో వస్తుంది.
సారీస్ ట్రెండింగ్ లో ఉంది.
అండ్ మనకి పైన కూడా చిన్న ఇలా లోటస్ ఫ్లవర్ ప్రింట్ తో ఇచ్చారు చూడండి, చాలా బాగుంది.
కలర్ ఆప్షన్ సారీస్ కి బాగుంది కదా.
సో ఇందులో మనకి కలర్ ఆప్షన్స్ కూడా అవైలబుల్ లో ఉన్నాయి. సో ఇవి మనకి శారీస్ గా కూడా పేర్ చేసుకోవచ్చు, కట్ చేసుకొని five and half meters. And మనం లేదు అనుకుంటే మనం లెహెంగాస్ కి క్రాప్ టాప్స్ కూడా చాలా బాగుంటాయి అన్నమాట. ఇప్పుడు చూస్తున్న వచ్చేసి మనకి ప్యూర్ విస్కోస్ మీద మొత్తం పొజిషన్ ప్రింట్ అన్నమాట ఇదంతా కూడా. సో మొత్తం మనకి డిజిటల్ ప్రింట్ మీద ఇదంతా కూడా సిల్వర్ కలర్ అవుట్ లైన్ వస్తుంది. చాలా బాగుంది, చాలా హెవీగా ఉంటుంది అనమాట. ఆ మంచి డిజైనర్ బ్లౌజ్ పీసెస్ కి, యోక్ పార్ట్స్ కి చాలా బాగుంటుంది.
దీంట్లో వచ్చేసి ఫిఫ్టీన్ టెన్ టెన్ వెరైటీస్ ఉంది.
సో
Fifteen varieties
so fifteen varieties ఉన్నాయి అనమాట ఈ ప్యాటర్న్ లో వచ్చేసి మనకి.
colour option ten ten ఇట్లా ఉంటుంది.
ప్రతి దానిలో వచ్చేసి మనకి టెన్ టెన్ కలర్ ఆప్షన్స్ అయితే అవైలబుల్ లో ఉన్నాయి.
Colour option
so ఇవి వచ్చేసి మనకి ఇందులో కలర్ ఆప్షన్స్ అన్నమాట. సో మనం ప్రీవియస్ గా వచ్చేసి ప్యూర్ విస్కాస్ మీద చూసాం పొజిషన్ ప్రింట్. ఇది వచ్చేసి మనకి ఆ ప్యూర్ టిష్యూ మీద వచ్చేసి పొజిషన్ ప్రింట్ అన్నమాట. సో ఇది కూడా చాలా బాగుంది, నీట్ గా ఉందన్నమాట వర్క్ వచ్చేసి మనకి. సో ఇందులో కూడా మనకి కలర్ ఆప్షన్స్ అయితే అవైలబుల్ లో ఉన్నాయి.
ఇది కూడా అన్ని విస్కోసే.
ఇప్పుడు చూస్తున్న వచ్చేసి మనకి ప్యూర్ విస్కాస్ ఫ్యాబ్రిక్ మీద మనతో పొజిషన్ ప్రింట్ అన్నమాట. సో ఇందులో కూడా మనకి మంచి పేస్టల్ షేడ్స్ అవైలబుల్ లో ఉన్నాయి.
లెవెన్ హాఫ్
ఇవి కూడా మనకి యోక్ పార్ట్స్ కి, ఆ బ్లౌజెస్ కి చాలా బాగుంటాయి. ఇది వచ్చేసి ఇంకొక ప్యాటర్న్ అనమాట. సేమ్ పొజిషన్ ప్రింట్ లోనే ఇంకొక ప్యాటర్న్ ఇది కూడా. ఇది కూడా చాలా హెవీగా ఉంటుంది. సో మీరు ప్లెయిన్ ఏమైనా కింద తీసుకొని ఆ లెహంగా స్టిచ్ చేయించుకొని జస్ట్ బ్లౌజ్ స్టిచ్ చేయించుకొని చాలా హైలైట్ అవుతుంది.
మగ్గం వర్క్ చేయడానికి అవసరం లేదు, మొత్తం
అవసరం లేదు మగ్గం వర్క్ అవసరం లేకుండా.
దీంట్లో కూడా కలర్స్.
సో ఇది వచ్చేసి మనకి విస్కాస్ మీద మొత్తం డిజిటల్ ప్రింట్ కి సీక్వెన్స్ అవుట్ లైన్స్ అనమాట. ఈ ఈ ప్యాటర్న్స్ వచ్చేసి మనం చూస్తున్నవి. సో ఇవి కూడా మనకి శారీస్ కి కానీ క్రాప్ టాప్స్ చాలా బాగుంటాయి. అండ్ ఇది వచ్చేసి మనకి కోటా సిల్క్.
కోటా కోట
సో దీని మీద వచ్చేసి మనకి థ్రెడ్ వర్క్ ఇచ్చారు, థ్రెడ్ వర్క్ తో హైలైట్ చేశారు. చికెన్ కర్రీ వర్క్ లాగా ఉంటుంది అంతా కూడా మనకి. సో ఇందులో కూడా మనకి మంచి కలర్ ఆప్షన్స్ అయితే అవైలబుల్ లో ఉన్నాయి.
వచ్చేసి కూడా మనకి టాబీ సిల్క్ ఫ్యాబ్రిక్ మీద ఇదంతా కూడా చూడండి మనకి డిఫరెంట్ షేడ్స్ తో ఉంది. సో మల్టీ షేడ్స్ కూడా కాదు, మంచి పేస్టల్ షేడ్స్ అన్ని డిఫరెంట్ షేడ్స్ గా ఉందన్నమాట ఇదంతా కూడా.
ఇది సారీస్ సారీస్ బాగుంటాయి సారీస్ లో.
ఇప్పుడు చూస్తుంది వచ్చేసి మనకి బ్రాసో ఫ్యాబ్రిక్ అనమాట. బ్రాసో మీద అంతా కూడా మనకి డిజిటల్ ప్రింట్ ఇది. అండ్ దీని మీద వచ్చేసి మనకి ఇలా ఫాయిల్ ప్రింట్ తో హైలైట్ చేశారు మిడిల్ క్లాస్ ని. సో చాలా బాగుంటుంది అనమాట మనకి శారీస్ కానీ ఫ్రాక్స్ కి లేకపోతే క్రాప్ టాప్స్ చాలా బాగుంటుంది ఇది. సో ఇందులో కూడా మనకి కలర్ ఆప్షన్స్ అయితే అవైలబుల్ లో ఉన్నాయి. ఇందులో వచ్చేసి మనకి టోటల్ గా ఫైవ్ కలర్స్ వచ్చేసి పేస్టల్ షేడ్స్ లో ఉన్నాయి. అండ్ ఇంకొక ఫైవ్ కలర్స్ వచ్చేసి మనకి డార్క్ షేడ్స్ లో ఉన్నాయి. సో ఇది వచ్చేసి కూడా మనకి బ్రాసో ఫ్యాబ్రిక్ లోనే డిజిటల్ ప్రింట్ అనమాట ఆల్ ఓవర్ గా. సో ఇది కూడా చాలా బాగుంది. సో ఇది కూడా మనకి శారీస్ కి కానీ లేకపోతే క్రాప్ టాప్స్ చాలా బాగుంటుంది అనమాట. అండ్ ఇందులో కూడా మనకి కలర్ ఆప్షన్స్ అయితే అవైలబుల్ లో ఉన్నాయి.
ఇంకా
సో ఇప్పుడు చూస్తుంది వచ్చేసి మనకి విస్కోస్ ఫ్యాబ్రిక్ లో మనకి లెహెంగా ప్యాటర్న్ అనమాట ఇదంతా కూడా. సో ఇది కూడా మల్టీ షేడ్స్ తో మంచి పేస్టల్ కలర్స్ తో ఉందన్నమాట. మనకి బార్డర్ వర్క్ కూడా చూడండి చాలా బాగుంది. అండ్ ఇందులో కూడా మనకి మంచి కలర్స్ అయితే అవైలబుల్ లో ఉన్నాయి. ఇప్పుడు చూస్తుంది వచ్చేసి మనకి టిష్యూ టిష్యూ దుపట్టాస్ అనమాట. ఇదంతా కూడా మనకి హ్యాండ్ వర్క్ కట్ వర్క్ వస్తుంది. సో మంచి స్టోన్ వర్క్ తో హ్యాండ్ వర్క్ ఇచ్చారు. అండ్ మిడిల్ లో వచ్చేసి కూడా మనకి ఫ్లవర్ బూటీస్ తో హైలైట్ అవుతుంది అనమాట. సో మనకి దుపట్టా వచ్చేసి టూ అండ్ హాఫ్ మీటర్స్ ఉంటుంది. సో మనకి నెంబర్ ఆఫ్ దుపట్టాస్ కూడా అవైలబుల్ లో ఉన్నాయి. అంటే డిఫరెంట్ ప్యాటర్న్స్. ఇది వచ్చేసి మనకి viscose fabric, so cut work తో వస్తుంది. సో ఇవన్నీ కలర్ షేడ్స్ అన్నమాట. వచ్చేసి మనకి ప్యూర్ విస్కాస్ ఫ్యాబ్రిక్ మీద, అంటే విస్కాస్ కూడా ఇది మంచి షైనింగ్, అంటే light gold colour zari use చేశారు అనమాట ఈ ఫ్యాబ్రిక్ లో. సో అంతా వీవింగ్ లోనే వస్తుంది. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి థ్రెడ్ తో బంచెస్ వస్తాయి అనమాట, ఫ్లవర్ బంచెస్. సో చాలా బాగుంది. అండ్ కలర్స్ కూడా మంచి పేస్టల్ షేడ్స్ అన్నమాట. సో శారీస్ కి చూడండి చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి ఇంకొక ఫ్యాబ్రిక్. ఇది వచ్చేసి మనకి ప్యూర్ విస్కాస్ టిష్యూ ఫ్యాబ్రిక్ అనమాట. అండ్ దాని మీద మొత్తం కూడా మనకి సెల్ఫ్ కలర్ సెల్ఫ్ కలరే వస్తుంది వర్క్ అంతా కూడా.
ఇది ఇంకా ఒక
యా ఇది చూడండి మనకి ఇది మనం శారీస్ గా కట్ చేయించుకోవచ్చు, దుపటాస్ కూడా కట్ చేయించుకోవచ్చు అనమాట. మంచి ఫాలింగ్ ఉంది ఇదంతా కూడా. అండ్ ఆల్ ఓవర్ గా మనకి చిన్న సీక్వెన్స్ తో హైలైట్ చేశారు. సో ఇదంతా మనకి కట్ వర్క్ స్టైల్లో ఇచ్చారు. ఇందులో మనకి కలర్ ఆప్షన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి.
ఇది రెండు
సో చూసాం కదా ఫ్యాబ్రిక్ కలెక్షన్ అయితే. ఫ్యాబ్రిక్ కలెక్షన్ అయితే ఇంకా ఉందన్నమాట. నాకు టైం సరిపోక మొత్తం అయితే కవర్ చేయట్లేదు. సో మీరు కనుక నియర్ బై ఉంటే స్టోర్ అయితే విజిట్ చేయండి. ఎందుకంటే ఆ వీళ్ళ దగ్గర ఫ్యాబ్రిక్ అనేది ఎప్పుడు అప్డేట్ అవుతూనే ఉంటుంది. అండ్ మన కలెక్షన్ కూడా ఇంకా చాలా ఉందన్నమాట, నేను చూపించలేదు. సో మనకి ఇక్కడ స్టార్టింగ్ ఫాల్స్ దగ్గర, దారాల దగ్గర నుంచి falls, petticoats, sari petticoats, lining cloths, ఇంకా హాఫ్ పట్టూస్ లో కూడా మనకి స్టార్టింగ్ ప్రైస్ హండ్రెడ్ రూపీస్ నుంచి hundred, one fifty, two hundred, three hundred ఇలా డిఫరెంట్ ప్రైస్ రేంజెస్ లో ఉన్నాయి. మనకి నెట్ ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి, ప్యూర్ రా సిల్క్స్ అవైలబుల్ లో ఉన్నాయి. మనకు రా సిల్క్స్ కూడా బయట షాప్స్ తో కంపేర్ చేసుకుంటే కూడా ఇక్కడ జస్ట్ ఎంత రా సిల్క్ పడుతుంది మనకి?
Eight hundred.
Hundred gram raw silk thousand fifty price ఉంటుంది.
Hundred gram raw silk వచ్చేసి eight hundred రూపీస్ పడుతుంది అనమాట. సో చాలా బాగుంది అనమాట క్వాలిటీ అయితే. ఒకసారి షాప్ అయితే విజిట్ చేయండి. మనకి అడ్రస్ వచ్చేసి కూడా మనకి ప్రగతి నగర్ నుంచి కూడా రావచ్చు. ప్రగతి నగర్ నుంచి వచ్చే వాళ్ళకి రెడ్డి అవెన్యూ దగ్గర ఉంటుంది. సో మధురా నగర్ నుంచి తర్వాత రెడ్డి అవెన్యూ, రెడ్డి అవెన్యూ దాటిన తర్వాత మనకి స్ట్రైట్ గా వస్తే మనకి లెఫ్ట్ సైడ్ లో ఉంటుంది అనమాట ఈ షాప్ వచ్చేసి. అండ్ మనకి అటు నుంచి వచ్చేటప్పుడు నిజాంపేట నుంచి వచ్చేటప్పుడు నిజాంపేట్ విలేజ్ అంటే బాటా షోరూమ్ నుంచి మీకు క్లియర్ వీడియో అయితే షేర్ చేశాను స్టార్టింగ్ లో, అది చూడండి. అండ్ కింద డిస్క్రిప్షన్ బాక్స్ లో వచ్చేసుకుని నేను కరెక్ట్ గా Location అయితే పెడతాను. సో Location అయితే చూసుకోండి. అండ్ ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక కింద కమెంట్ సెక్షన్ ఉంటుంది, కమెంట్ చేయండి.